Shalom to you all. Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభోదయం అండి. Welcome to another good day all. ప్రియ సహోదరి సహోదరులరా, అనుదినము మనము దేవుని మీద ఆధారపడదాం. వేకువనే ప్రభు పాద సన్నిధిలో మోకరిల్లి ఫస్ట్ ప్రయారిటీ నీకే ఇస్తున్నాను ప్రభు, ఈ రోజంతయు నన్ను నడిపించు, నీ కృపలో నన్ను బలపరచు అని మన ప్రాణాత్మ శరీరంలో ప్రభునందు భద్రపరచు వారముగా ఉండాలి. అలాగే ఈరోజు ఫాస్టింగ్స్ ఉంటున్న వారందరికీ దేవుడి మెండైన దీవెనలు కలుగును గాక. వారు ఏ విషయంలో అయితే పోరాడుతున్నారో, ఏ విషయంలో అయితే ప్రభువుకు మొరపెడుతున్నారో వారి సంకెళ్లన్నీ తెగిపోవును కాక. మనము మన యొక్క బలముతో సాతానును మనము ఓడించలేము, కానీ దేవుని యొక్క బలము, దేవుని యొక్క తోడుతో మనము ఖచ్చితంగా ఓవర్కమ్ చేయగలము. That's why we need to pray every day. Lord, I know I can't fight the devil on my own. I need your strength to resist temptations and overcome his schemes. I'm trusting in you to give me the power to stay calm and win the battle అంటూ ప్రభు సన్నిధిని మనం మనము సబ్మిట్ చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, వాగ్దానములు చేసిన వాడా, వాగ్దానమిచ్చి నెరవేర్చువాడా, నమ్మదగిన దేవ, ఎంతైనా ఎంతైనా మేము నిరీక్షణ ఇంచుటకు, నమ్ముటకు, విశ్వాసంలో ముందుకు సాగుటకు అర్హమైన యోగ్యుడవైన దేవుడవు మీరు మాత్రమే తండ్రి. మీరు మీ జనములకు చేసినట్లుగా మరే దేవుడు ఇతర జనాంగములకు చేయలేదు. కనుక ప్రభువా, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు. మేము మీ మీద ఆధారపడుతున్నాం ప్రభువా. మీరే మా కొండ, కోట, ఆశ్రయ దుర్గము, నేను నమ్ముకొనదగిన నా సహాయకుడవు, నా మంచి కాపరి, నా మంచి పోషకుడా, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మమ్మల్ని నడిపించువాడా, మీకు వందనాలు తండ్రి. ప్రభువా, ఈ ఉదయమునే మీ పాద సన్నిధికి వచ్చి ప్రభువా నీ ముఖదర్శనము చేసుకుంటూ తండ్రి రోజును ప్రారంభిస్తూ ప్రభువ వారి జీవితంలోని సమస్తాన్ని ప్రభ మీ పాదముల దగ్గర తండ్రి సబ్మిట్ చేస్తున్న ప్రతి బిడ్డను లేవనెత్తండి, బలపరచండి, ధైర్యపరచండి, ముందుకు నడిపించండి తండ్రి. ఇదిగో పరలోకమందు ఆ పరిశుద్ధులందరూ కూడా వారు లేచి నిలవబడి తమ కిరీటములు మీ పాదముల యొద్ద వేస్తూ, నీవే యుగాయుగములకు దేవుడవు తండ్రి, నిన్నే మేము ఆరాధిస్తున్నాము, మా అతిశయము నీవే అని కీర్తించుచున్నారు తండ్రి. మరి మనుషులుగా ప్రభు యేసయ్య నిన్ను సమీపించుటకు ఏమాత్రము పరిశుద్ధత లేని వారము తండ్రి.
కేవలం అంటే కేవలము నీ ఉచితమైన కృప వలనే మాత్రమే ప్రభువ మేము జీవించుచున్నాము. కృపాసనమునొద్దకు ధైర్యముగా వచ్చుచున్నాము. అబ్బా తండ్రి అని మొరపెట్టగలుగుచున్నాము తండ్రి. కనుక నాయన ప్రభువ, నీ కృపలో ప్రతి ఒక్కరిని ప్రభువ ధైర్యపరచండి. వారు చేసినటువంటి పొరపాట్లను, తప్పిదములను, పాపములను క్షమించి ప్రభువ, వారు పశ్చాత్తాపముతో మీకు దూరం అవ్వకుండా, పాపము చేశాము, తప్పు చేశాము నా గిల్టితో ప్రభువ వారి జీవితంలో అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టకుండా ప్రభువ మీ దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి ప్రభువ వారి పాపములు కడిగి వేసుకుని హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా మరలా పరిశుద్ధతలోనికి ప్రవేశించుదురుగాక తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, లేవనెత్తండి. అది ఎటువంటిదైనా సరే ప్రభువ, శారీరకపరమైన బలహీనత అయినా, మానసిక పరమైనదైనా, ఆధ్యాత్మికమైనదైన ప్రభువ, మీ నామములో ఉన్న శక్తి వారి జీవితాల్లో ప్రవహించును గాక. మూయబడిన గర్భములను తెరవండి. స్వాస్థ్యముతోను బహుమానంతోనూ వారి ఒడిని నింపండి ప్రభువ. అయ్యా, ఎవరెవరికైతే జాబ్స్ నీడెడ్గా ఉన్నాయో వారందరికీ ఊహించిన వాటికంటే అత్యధికమైన మేలుతో వారిని నింపి మంచి కెరీర్ను దయచేయండి. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా తండ్రి. వారందరి అక్కరలతల కొరకై ప్రభువ ఉపవసించి నీ సన్నిధిని ప్రార్థించుటకు మీరు నాకు ఇచ్చినటువంటి ప్రభు ఈ యొక్క ధన్యతను బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రార్థన పాత్రలుగా ఉండుటకు ప్రభు యజమానుడా నీవు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు తండ్రి అనేకులు ఆసక్తి గల వారిని నింపండి ప్రభు. ఖాళీ పాత్రలుగా ఉన్న వారి జీవితాలను పొంగిపొరలు పాత్రలుగా మార్చండి తండ్రి. అభిషేకించండి దేవా. నీ కొరకు నిలబడగలిగి సాక్షిగాను, ఉప్పు వలె సారము కలిగి, వెలుగు వలె అనేకులు నీ నీ యొద్దకు నడిపించుటకును, కొండ మీద కట్టబడిన పట్టణము వలె అనేకులకు మాదిరికరముగాను దిక్సూచిగాను ఉండుటకును నడిపించండి ప్రభు. సహాయం చేయండి ప్రభు. పడిపోయిన ప్రతిసారి మరలా మరలా లేచి నిలవబడి తండ్రి నీలో ముందుకే సాగిపోవుటకు సహాయం చేయండి. నా దేవుడు నాతో ఎప్పుడూ ఉన్నాడు. నా దేవుడు కొండలకు లోయలకు దేవుడే కనుక నేను ఎల్లప్పుడూ ఆయన యందు చూచి మాత్రమే ముందుకు సాగిపోతాను. నేను అలసిపోను, వెనుదిరగను, నాగలిపై చేయి వేసి ముందుకే వెళ్ళిపోతానని ప్రభువ తీర్మానము చేసుకుని ఆత్మీయ జీవితమును కొనసాగించు భాగ్యమును దయచేయండి.
ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. వారి అక్కరతలన్నీ తీర్చండి. ఆత్మీయముగా వారిని మరింత లోతునకు నడిపించండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదల దయచేయండి. శత్రువుల బారి నుంచి వారికి విజయమును దయచేయండి. పగ తీర్చుకునుట నా వంతన్న దేవుడవు ప్రభువ, మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. తల్లిదండ్రులను, తోబుట్టు, రక్త సంబంధాలకు, బంధుమిత్రాలను, ఇరుగు పొరుగు వారిని, శత్రువులను సైతము ప్రభువ మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాము. మాకు విరోధంగా రూపిపడిన ఏ ఆయుధము వర్ధిల్లదని వాగ్దానం ఇచ్చిన దేవా, నెరవేర్చుటకు సమర్థమైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభువ, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభువ మరింత ఆత్మీయతలో ముందుకు నడవడానికి, మీ మాటను ఆలకించడానికి వినగల చెవిని, గ్రహింపగల హృదయమును వారికి దయచేయమని, సాయం సమయం వరకు నీ కృపలో భద్రపరచమని ప్రతి ఒక్కరిని మీ సిలువ చెంత సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.